ఒక అందమైన పల్లెటూరిలో హరి బాలు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు ఇన్ అ బ్యూటిఫుల్ విలేజ్ లివ్డ్ టూ ఫ్రెండ్స్ నేమ్డ్ హరి అండ్ బాలు ఒకరోజు వాళ్ల రైతు మామయ్య వారికి కొన్ని విత్తనాలు ఇచ్చారు వన్ డే దే ఫార్మర్ అంకిల్ గేవ్ దెమ్ సమ్ సీడ్స్ హరి తన తోటలో విత్తనాలను జాగ్రత్తగా నాటి రోజు నీళ్లు పోశాడు హరి కేర్ఫుల్లీ ప్లాంటెడ్ ద సీడ్స్ ఇన్ హిస్ గార్డెన్ అండ్ వాటర్ దెమ్ డైలీ బాలు మాత్రం విత్తనాలను అజాగ్రత్తగా పడేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు బట్ బాలు కేర్లెస్లీ థ్రూ హిస్ సీడ్స్ అండ్ వెంట్ ఆఫ్ టు ప్లే కొన్ని రోజులకు హరితోటలో పచ్చని మొక్కలు మొలకెత్తాయి ఆఫ్టర్ అ ఫ్యూ డేస్ గ్రీన్ షూట్స్ స్ప్రౌటెడ్ ఇన్ హరీస్ గార్డెన్ బాలు తన తోటలో ఏమీ పెరగకపోవడం చూసి హరిపై అసూయపడ్డాడు సీయింగ్ నో గ్రోత్ ఇన్ హిస్ గార్డెన్ బాలు ఫెల్ జెలస్ ఆఫ్ హరి కొన్ని వారాల తర్వాత హరితోట కూరగాయలు పువ్వులతో నిండిపోయింది వీక్స్ లేట హరీస్ గార్డెన్ వాజ్ ఫుల్ ఆఫ్ వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్స్ బాలు తోటలో కలుపు మొక్కలు తప్ప ఏమీ లేవు బాలు స్పాచ్ వాజ్ ఎంత విత్ ఓన్లీ వీడ్స్ గ్రోయింగ్ రైతు మామయ్య వారిద్దరినీ పిలిచి మీరు ఏ విత్తనం నాటితే అదే తిరిగి పొందుతారు అని చెప్పారు ద ఫార్మర్ అంకల్ కాల్ సీడ్స్ యూ ప్లాంట్ అవాట్ యూ గెట్ బ్యాక్ హరి నవ్వుతూ తన కూరగాయలను పంచుకోగా బాలు తన తప్పు తెలుసుకున్నాడు హరి స్మైల్డ్ అండ్ షేర్డ్ హిస్ వెజిటబుల్స్ వైల్ బలు రియలైజ్డ్ హిస్ మిస్టేక్ ఇద్దరు స్నేహితులు కష్టపడి పనిచేస్తామని మాట ఇచ్చారు బోత్ ఫ్రెండ్స్ ప్రామిస్ టు వర్క్ సిన్సియర్లీ